ఇక్కడికి వచ్చిన మన కమ్మ సోదరి సోదరిమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. కానీ ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్న పరిణామాల మధ్య మన మధ్య మన కమ్మవారి మధ్య అందరూ అపోహలు సృష్టించాలని చూస్తున్నారు. నేను కూడా యూట్యూబ్ చూస్తున్నాను, రకరకాలుగా రకరకాలుగా చూస్తున్నారు. కానీ మనకి అనతి కాలంలోనే 19 నెలల కాలంలోనే కృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. నేను 13 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నాకు తెలిసినంత వరకు మన ఎమ్మెల్యే గారు చేసినట్టు ఎవ్వరూ చేయలేదు. మా కొత్తపల్లి గ్రామానికి ఉదాహరణ చూసుకుంటే 65 లక్షల రూపాయల రోడ్లు కానీ ఏ వర్క్లైనా ఇచ్చాడు. పోతే శివాలయం ఇది లేకపోతే శివాలయానికి గవర్నమెంట్కి రికమెండ్ చేశాడు. పోతే లిఫ్ట్ పెట్టించడానికి ఆ ప్రయత్నాల్లో ఉన్నాడు. ఇటువంటి ఎమ్మెల్యేని మనం ఇది చేసుకుంటే మనకి ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఇంకా అట్లాంటి ఎమ్మెల్యే మళ్ళీ దొరకడు. అది మేము నా 13 సంవత్సరాల అనుభవంలో నా పర్సనల్ అభిప్రాయంగా చెప్తున్నాను. మా కొత్తపల్లిలో కూడా మేమైతే ఈ యూట్యూబ్లు ఇవన్నీ మీరేమన్నా ఇది చేస్తున్నారు కానీ మేమైతే అవి చూసి మేము నవ్వుకుంటున్నాము. అవన్నీ ఒట్టి ఇదేను. మన మధ్య మనకి ఈ తగాదాలు అగాధాలు సృష్టించడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. కానీ మనలో కూడా నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ఇది మనం నమ్మము. అందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ఇదే దానికి నిదర్శనం, అందరికీ తెలుసు అనమాట. కానీ మనలో మనకుంటే వాళ్ళు పెద్దోళ్ళు ఏదో ఉంటే కూర్చొని మాట్లాడుకుంటారు. కానీ మన ఎమ్మెల్యేని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే అంటే 100% మన సపోర్ట్ ఎమ్మెల్యే గారికి ఇద్దాము. ఎమ్మెల్యే అంటే నడుద్దాం. Thank you.